ఆహా, చూసారా తిరుపతి ఫ్లైఓవరు వానొస్తుంటే పద్మావతి అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాలు. ఈ పుణ్యాత్మ నామం పెట్టుకున్నాడు బండికి. చూడండి తిరుపతి ఫ్లైఓవర్ ఇది, ఒంటి స్తంభం మీద అద్భుతంగా డబల్ రోడ్డు ఇటు అటును అద్భుతంగా. అసలు ఎంత పెద్దదో భలే. తిరుపతి ఫ్లైఓవర్ ఎక్కాలి.
గరుడ వారధి ఇదేనా?
ఇటు ఇదే గరుడవారధి.
ఇదే గరుడవారధి.
ఇప్పుడు ఇది గరుడవారధి పేరుతోనే ఉంది.
హ్మ్.
ఇంతకుముందు ఆడు దానికి ఏదో పేరు మార్చాడు శ్రీనివాస్ చేతితోని.
శ్రీనివాస్ శ్రీనివాస్
దీన్ని మొదలుపెట్టినప్పుడు ఏ పేరు ఉంది? గరుడవారధి. మీరు చూడండి ఆనందం, ప్రతి స్తంభం మీద గరుత్మంతుడు ఉంటాడు.
గరుడవారధి. హ్మ్.
మీరు చూడండి నాన్న, గరుడవారధి ప్రతి స్తంభం మీద లైట్ పైన ఉంటుంది చూడండి.
హ్మ్.
అదిగో గరుత్మంతుడు చూడండి, ప్రతి స్తంభం మీద ఉంటుంది.
హ్మ్.
సో కాబట్టి గరుడవారధి అన్నమయ్య ఎంత బాగా చెప్తాడు రా అసలు. ఇటు గరుడని నీవెక్కినది విన్నారా? అసలు పిచ్చెక్కిపోద్ది అసలు అన్నమయ్య. అసలు ఆ గరు గరుడోత్సవం నాడు ఇటు గరుడని నీవెక్కినది పట పట దిక్కులు బగ్గన బగిలే, ఇటు గరుడని నీవెక్కినది. జల్లని రాక్షస గణములు నీ, జల్లని రాక్షస సమితి నీ మహిమ. సో అన్నమయ్య ఏమంటున్నాడు? జల్లని రాక్షస సమితి నీ మహిమ, వెళ్ళి మునుగుదురు వెంకటరమణ. అసలు చూడు ఎంత అందమైన పదాలు అన్నమయ్య. జల్లని రాక్షస సమితి నీ మహిమ, వెళ్ళి మునుగుదురు వెంకటరమణ, ఇటు గరుడని నీవెక్కినది.
సర్కిల్ ఏసారండి.
ఇటు గరుడని నీవెక్కినది. కిందగా కింద అను రామానుజుడు ఉన్నారు.
మధ్య
హ్మ్.
ఇదే కింద
అవును.
మధ్యలో
ఇప్పుడు మనం వచ్చాం కదా, ఈ సర్కిల్ కింద రామానుజుడు ఉన్నారు.
ఆ! సెంటర్‌లో.
ఆ రామానుజుడి గురించి ఏం చెప్పారు అన్నమయ్య? గతులన్నీ ఖిలమైన కలియుగ మందును గతి ఈతడే, మమ్ముగాచే గణగురు దైవము, గతులన్నీ ఖిలమైన కలియుగ మందును గతి ఈతడే. ఈతని వలనేక ఇలా వైష్ణవులమైతిమి, ఈతని వలనే కంటిమి తిరుమని, ఈతని వలనేక ఇలా వైష్ణవులమైతిమి, మైతిమి ఈతని వలనే కంటేమి తిరుమణి. ఈతడే ఉపదేశమిచ్చెను అష్టాక్షరి మంత్రము. ఈతడే ఉపదేశమిచ్చెను అష్టాక్షరి మంత్రము. ఈతడే రామానుజులు ఇహ పరదైవము. ఈతడే ఉపదేశమిచ్చెను అష్టాక్షరి మంత్రము. ఈతడే రామానుజులు ఇహ పరదైవము. గతులన్నీ ఖిలమైన కలియుగ మందును గతి ఈతడే. రామానుజార్ దివ్యాజ్ఞాం వర్ధతాం అభివర్ధతాం. శ్రీశైలే సదయాపాత్రం ధీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. రమ్యజామాతరం మునిం. బోలో రామానుజాచార్య స్వామికి, తిరుమల తిరుపతి ధామకి, పద్మావతి బాలాజీ భగవానికి, పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవ మహా మహోత్సవమునకు జయ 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 శ్రీ వెంకటేశ. శ్రితజనవో శ్రితజన పోష జయ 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 శ్రీ వెంకటేశ. గోవిందా.